హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే హైందవ శంఖారావం అండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇవాళ వీడియో హైందవ శంఖారావం ఏపీ విహెచ్పి ఆధ్వర్యంలో విజయవాడ సమీపంలో హైందవ శంఖారావం మహాసభ జరుగుతుంది కదండి. ఈ కార్యక్రమానికి లక్షలాది మంది ప్రజలు తరలి వచ్చారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం అండి. ఎందరో స్వామీజీలు అలాగే రాజకీయవేత్తలు కూడా చాలా మంది వచ్చారు. సో ఈ సభ అయితే దిగ్విజయంగా ముగిస్తుందని అయితే అనుకుంటున్నాను. వీడియోనైతే చూసినందుకు చాలా thanks అండి. మన వీడియోస్ అన్నిటికీ కూడా డెఫినెట్గా లైక్ చేయండి. ఈ శంఖారావం కార్యక్రమం అనేది చాలా దిగ్విజయంగా అవుతుందని అయితే అనుకుంటున్నాను. Thanks for watching, thanks your time. Bye friends.